హాయ్ అండి, ఈరోజు మా మనవడి కోసం ఒక కొత్త వెరైటీ చేస్తున్నానండి. వాడు వచ్చినప్పటి నుంచి ఈరోజు తినది మళ్ళీ తెల్లారి తినట్లేదు. అందుకోసమని ఈరోజు కొత్త వెరైటీ చేయమని అడిగాడు. దానికోసం చేస్తున్నాను. ఏం చేస్తున్నాను, ఎలా చేస్తున్నాను చూపిస్తారండి. అప్పటికప్పుడు వెరైటీగా చేయమంటే ఏం చేయాలని ఆలోచించాను. ఒక కప్పు వరకు గోధుమ పిండి తీసుకున్నాను. షుగర్ వేశాను, కొద్దిగా సోడా ఉప్పు వేశాను. అందులో కాస్త నెయ్యి కూడా వేసి బాగా గిలకొట్టాను. ఆ పిండిని జారుగా చేశాను. కాసిన్ని పాలు కూడా వేసి
ఇంకా ఎలా వస్తుందో ఇప్పుడు చూద్దాము. ఇంకా తింటాడో తిననంటాడో ఏమంటాడో ఒక ప్రయోగం అయితే చేస్తున్నానండి. ఇంకా దీన్ని ఈ విధంగా పెనం మీద వేసుకుంటున్నాను. ఎలా వస్తుందో చూద్దాము. క్యాప్ కూడా పెట్టేస్తున్నాను. మూత తీసి చూద్దాము. బాగానే ఉడికింది. షుగర్ వేశాను కదా, ఇష్టంగా తింటాడని అనుకుంటున్నాను. ఇంకా ఏమంటాడో చూడాలి. తిప్పేసిన తర్వాత బాగా పొంగుతూ వస్తుంది. చూడండి, ఇలా పొంగుతుంది. చూడండి, ఈ విధంగా ఎర్రగా కాల్చాను. ఇంకొకటి కూడా చేసుకుంటాను. రెండు చేసి పెడదాం, తింటాడేమో చూద్దాం. ముందుగా అయితే ఏమంటాడో తెలియట్లేదు.
ముందుగా చేసింది కూడా పెనం మీద వేసాను, క్రిస్పీగా వస్తుందని. చూడండి, రెండు చేసుకున్నాను. ఈ రెండు వాడి వాడికి ఇప్పుడు పెడతాను. ఏమంటాడో పిలుస్తాను ఇప్పుడు చూడండి.
చూడండి, ఇంకా పిలుద్దాం. చింటూ రానానా, ఇగో నీకోసం కొత్త వెరైటీ ఫుడ్ చేసిన తిను. బ్రేక్ఫాస్ట్ ఎలా ఉందో చెప్పు, తిని నచ్చిందేమో.
బాగుంది.
బాగుందా? తింటావా? తీసుకో, వెళ్ళి తిను. చూసారు కదండి, షుగర్ వేశాను కదా, బాగా నచ్చిందంట, బాగుందని తీసుకున్నాడు. చూసారు కదా ఎలా చేశానో. ఈ విధంగా చేసి పెడితే చక్కగా తింటున్నాడండి. రెండు వేశాను కదా, ఇంకా బాగున్నాయని ఇంకొక రెండు కూడా వేయించుకుని తిన్నాడు. చాలా నచ్చింది వాడికి. అప్పుడప్పుడు ఇలాగా పెడితే పర్వాలేదండి. మైదా కదా, కొంచెం అన్హెల్దీ ఏమో అని అనుకున్నాను, కానీ చాలా ఇష్టంగా తిన్నాడు. ఇంకొక రెండు కూడా వేయించుకుని చాలా బాగున్నాయి అని చెప్పాడండి. మీరు కూడా ఈ విధంగానే చేస్తారా? కమెంట్ బాక్స్లో చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.